హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ మిషన్ని పవర్ వీడర్ అంటారు. దీన్ని మన రైతు సోదరులు వ్యవసాయ రంగంలో బాగా ఉపయోగిస్తారు. అసలు దీనివల్ల ఉపయోగం ఏంటంటే పొలంలో దుక్కికి, దమ్ముకి, కలుపు మొక్కల తీతకి ఇలా రకరకాలుగా ప్రయోజనాలు ఉంటాయండి మనకి. సో ఫైనల్గా seven H P diesel power weeder పనితీరు మన రైతు సోదరుల నోటి మాట విందాం రండి.
పెద్ద టాటర్లు చిన్న చిన్న మళ్ళీ తిరగవు.
అవును.
ఇది పది సెంట్లకి ఐదు సెంట్లకి తిరుగుతుంది.
ఉమ్.
మాకు ఇదే అవుతుంది.
అంటే ఎక్కడికైనా ఈజీగా తీసుకెళ్ళిపోవచ్చు.
తీసుకెళ్ళిపోవచ్చు.
ఉమ్.
మీ వినాయకాలోనే తీసుకున్నాం.
ఉమ్.
పది షాపుల్లో చూసాం.
ఓకే.
అందరూ ఎక్కువ రేట్లు చెప్పారు.
ఉమ్.
మీరు తక్కువ రేట్ చెప్పారని మీ దగ్గర తీసుకున్నాం.
ఓకే.
అయినా ఇక్కడికి వచ్చి సర్వీస్ చేశారు ఇంటికి వచ్చి.
Okay okay so service rate పరంగా మా వినాయక అగ్రోలో బాగుందంటారు.
బాగుంది.
అంటే విన్నారు కదా, ఇలాంటి అత్యాధునిక వ్యవసాయ యంత్రాలు అతి తక్కువ ధరలో సర్వీస్ తో పాటు కావాలనుకుంటే please contact Vinayaka agro industries, Srikakulam, Padmavathi Kalyana Mandapam ఎదురుగా, బ్రాంచ్ ఆఫీస్ రణస్థలం ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా. Thank you so much.